విష్ణుమతి సాహిత్యమైనటువంటి వైకుంఠాన్ని చేరుతారు అని చెప్పి ఎవరు సాక్షాత్గా శ్రీ మహావిష్ణుమూర్తి వారే వైకుంఠంలో నారదుడికి సత్యనారాయణ స్వామి కర్షం బంగారం కానీ అర్ధ బంగారం కానీ బంగారం కాకపోతే వెండి వెండి కాకపోతే చివరికి రాగితమైనా సరే సత్యనారాయణ స్వామి ప్రసాదం ఇచ్చారు ఆ ప్రసాదాన్ని ఐదు భాగాలు చేసుకోండి ఐదు భాగాలు కావాలి నక్షత్రాలు చేసి నిత్యం చేసుకునే పూజాధానాలు సంధ్యావనాలు ఏవైతే ఉన్నాయో చేసుకొని ఆ రోజు ఆ కూడా ఉపవాసం ఉండి సాయం సంధ్యాతమాల వ్రతం చేయనున్నారు